శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని 90వ దశకం శ్రీ మహావిష్ణు మహిమ. అదంటే ఇప్పుడు 6వ చాప్టర్ పరాభక్తి గురించి చెప్పుకున్నాం కదా, అంటే పరాపూజ. ఆ పరాపూజకి ఇక్కడ చెప్తున్న భక్తికి కొంచెం దగ్గర సంబంధం ఉంది కాబట్టి ఈ మూడు కూడా ఈరోజే నేను పెట్టదలుచుకున్నాను అనమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వృక భృగుముని మోహిన్యంబరీషాదివృత్తే శ్వైతవహి మహత్వం సర్వ సర్వాదిజైత్రం స్థితమిహ పరమాత్మన్నిష్కలార్వాగభిన్నం కిమపి యదవభాతం తద్దిరూపం తవైవ. అంటే సర్వేశ్వర, వృకాసురుడు, భృగు మహర్షి, మోహిని, అంబరీషుడు వంటి వారి వృత్తాంతాల ద్వారా శంకరుడు తదితర దేవతల కంటే నీవు చూపిన మహిమలే గొప్పవని నిరూపితమైనాయి. నీవు పరిపూర్ణ బ్రహ్మస్వరూపానివి. నిర్గుణుడైన పరబ్రహ్మలో సగుణులైన బ్రహ్మ, విష్ణు, శివుళ్ళో ఒకే రూపంగా భాసించేది నీ దివ్య విష్ణు రూపమే. కనుక త్రిమూర్తులందరికన్నా నీవే గొప్పవాడివి అని ఇక్కడ చెప్పబడింది. ఎందుకంటే గజేంద్ర మోక్షంలో కూడా మనం కూడా తెలుసుకున్నాం కదా, ఇక్కడ విష్ణుమూర్తి అంటే అంతటా వ్యాపించిన ఉన్న మూర్తి అని అర్థం చేసుకోండి, మళ్ళీ వేరే తోవకి వెళ్ళిపోవద్దు. మూర్తిత్రయేశ్వర సదా శివ పంచకం యత్ ప్రాహూపరాత్మవపురేవ సదా శివోస్మిన్ తత్రేశ్వరస్తు సవికుంఠపదస్త్వమేవ త్రిత్వం పునర్భజసి సత్యపదే త్రిభాగే అన్నారు. అంటే బ్రహ్మ, విష్ణువు, శివుడు, ఈశ్వరుడు, సదాశివుడు అని 5 మూర్తులలో సదాశివమయమైన పరమాత్మవు నీవే. అలాగే పరమేశ్వరుడి రూపంలో వైకుంఠంలో నీవే ఉన్నావు. తిరిగి 3 భాగాలుగా ఉన్న సత్యలోకంలో బ్రహ్మ, విష్ణువు, శివుడు అని త్రిమూర్తుల రూపంలో కూడా నీవే ఉన్నావు. ఇక్కడ చూడండి, మనలో కూడా జీవుడు, సాక్షి, పరమాత్మ. అంటే అనుభవం కలిగితే పరమాత్మ కదా, అహం బ్రహ్మస్మి అనుభవం కలిగితే అంటే ఇక్కడ 3 ఉన్నాయి కదా. అందుకనే పరమాత్మ అని ఎందుకన్నారంటే పరమైన ఆత్మ అంటే అన్ని ఆత్మలకి ఆధారమైన అతను పరమాత్మ అన్నమాట. అక్కడ తత్రాపి సాత్వికతనుం తవ విష్ణుమాహు ధాతా తు సత్వవిరళో రజసైవ పూర్ణ సత్వోత్కటత్వమపి చాస్తి తమో వికార చేష్టాదికంచ తవ శంకరనామ్ని మూర్తౌ. అంటే త్రిమూర్తులలో పరమ సత్వగుణస్వరూపుడుగా విష్ణువైన నిన్ను పేర్కొంటారు. సత్వగుణం తక్కువగా రజోగుణం అధికంగా ఉండేవాడిని బ్రహ్మదేవునిగా, అంటే రజస్సు ఎప్పుడు కూడా కర్మలో మునిగి ఉంటుందన్నమాట. బ్రహ్మదేవుడు నిమిషం కూడా ఊపిరి తీసుకుని పాపం ఆయనకి టైం ఉండదు, అందుకని రజోగుణం. సత్వగుణం ఎవరు అంటే పరమాత్మ. మనం భృగు మహర్షి ఈ కథ చెప్పుకున్నాం కదా, అలా అన్నమాట. ఆయన సత్వస్వరూపుడు. సత్వగుణం అధికంగా ఉన్నప్పటికీ తమోగుణం ప్రభావం కలిగిన శివుని అంటే కలిగిన వాడని శివుడుగా విజ్ఞులు పరిగణిస్తారు. ఎందుకు అంటే ఆయన చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా గణాలు, తమో గణాలు అన్నమాట. అవునా? అంటే అక్కడికి సత్వగుణం అధికంగానే ఉంది, ఆయన ఎప్పుడూ కూడా తపస్సులోనే ఉంటారు. కానీ పరిచారికలు ఎవరూ శ్మశానంలో ఉండటం వల్ల అన్ని ఆత్మలు కూడా ఆయన చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి కదా. కళేబరాల్ని శివుడు ఎందుకు మెళ్ళ వేసుకుంటాడు? పుర్రెలు కదా, బూడిద రాసుకుంటాడు, పుర్రె వేసుకుంటాడు, పిచ్చివాడులా మసులుతాడు కదా. అంటే అక్కడ తమో గుణం లేనిదే ఆయన అలాంటి పనులు చెయ్యలేరు. అంటే అంతం చేసేది ప్రళయాంతకుడు పరమేశ్వరుడు అనమాట. అందుకని తమో గుణం కొంచెం ఉండాలి. అది కూడా లోకానికి శ్రేయస్సు కోసం, లోకాన్ని పాడు చేయడం కోసం కాదు సుమండి. అది శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తం చ త్రిమూర్తిగతం పరపూరుషం త్వాం సర్వాత్మనాపి ఖలు సర్వమయత్వహేతో సంసత్యుపాసన విధౌ తదపి స్వతస్తు త్వద్రూపమిత్యతి దృఢం బహునా ప్రమాణం. అంటే ప్రభు, త్రిమూర్తుల కన్నా అతీతుడైన పరమపురుషుడవు నీవే, సకల దేవతలు నీ స్వరూపాలే. అందుకే ఉపాసన చేసే సమయంలో కొందరు నిన్ను శివుడుగా పరిగణిస్తారు. శివుడి రూపాన్ని ధరించింది కూడా నీవేనని చెప్పటానికి ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి. శ్రీశంకరోపి భగవాన్ సకలేషు తావ త్వామేవ మానయతి యో నహి పక్షపాతి త్వన్నిష్టమేవ సహి నామ సహస్రకాది వ్యాఖ్యద్భవస్తుతి పరశ్చ గతిం గతోంతే అన్నారు. అంటే జగద్గురు ఆదిశంకర్ల వారు ప్రత్యేకంగా ఏ దేవత మీద అభిమానాన్ని చూపలేదు. ఎందుకంటే ఆయనకి ఆత్మజ్ఞానం, తాను ఎవరో తెలుసు కదా, ఉన్నది ఒకటే వస్తువుని ఆయన ఎందుకంటే శంకరులే శంకరులుగా వచ్చారని మనకు తెలిసిందే కదా. అందుకని ఆయన ప్రత్యేకంగా ఏ వస్తువు మీద, ఏ రూపం మీద ఆయన శ్రద్ధని పెట్టలేదు. అయితే సకల దేవతలలో నీకే అగ్రస్థానాన్ని ఇచ్చారు. విష్ణు సహస్రనామాది గ్రంథాలలో నిన్నే పరమదైవంగా వ్యాఖ్యానించి చివరకు నిన్నే ఘనంగా స్తుతిస్తూ గతించారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మూర్తిత్రయాతిగమువాచ చ మంత్రసహస్ర స్యాదౌ కలాయ సుషమం సకలేశ్వరం త్వాం ధ్యానం చ నిష్కళమసౌ ప్రణవే ఖలుక్త్వా త్వామేవ తత్ర సకలం నిజగాదనాన్యం. శంకరాచార్యుల వారు తాము రచించిన ప్రపంచ సారమనే మంత్రశాస్త్ర గ్రంథం ప్రారంభంలో ఇష్టదేవతాస్తుతి చేస్తూ నిన్ను కలయ అంటే కలువ పుష్పంలాంటి రంగు కలవాడిగా మూర్తిత్రయానికి అతీతుడుగా సంభావించారు. ఓంకారానికి వ్యాఖ్యానం రాస్తూ ముందుగా నిన్ను నిరాకార రూపుడుగా ధ్యానించి తరువాత నీ సాకార రూపాన్ని ధ్యానం చేశారే కానీ ఇతర దేవతలెవరిని ప్రార్థించలేదు. సమస్తసారే చ పురాణ సంగ్రహే విసంశయం త్వన్మహిమైవ వర్ణ్యతే త్రిమూర్తియుక్ సత్యపదత్రిభాగతః పరం పదం తే కథితం న శూలినః. స్వామి, సకల పురాణ సారం అని చెప్పదగిన పురాణ సంగ్రహం అనే గ్రంథంలో నీ మహిమలే స్పష్టంగా వర్ణించబడ్డాయి. ఆ గ్రంథంలో త్రిమూర్తులు నివసించే సత్యలోకంలోని మూడు భాగాల కంటే పైభాగంలో ఉన్నది నీ వైకుంఠమే అని చెప్పబడింది, కానీ శివలోకం గురించి కాదు. యద్బ్రాహ్మకల్ప ఇహ భాగవత ద్వితీయ స్కందో దితం వపురనావృతమీ సధాత్రే తస్యైవ నామ హరి సర్వముఖం జగాద శ్రీమాధవ శివపరోపి పురాణసారే. అంటే ఇక్కడ దేవా శ్రీమద్భాగవతం శ్రీమద్ బ్రహ్మకల్ప ఇహ భాగవత్ ద్వితీయ స్కందో అన్నారు. ద్వితీయ స్కందంలో చెప్పిన విధంగా నీవు బ్రహ్మకల్పం ఆరంభంలో పరతత్వ రూపం గురించి బ్రహ్మదేవునికి వివరించావు. తపస్సు చేయమన్నారు కదా ఆయన, నేనే ఒక్కడే ఉన్నాను, అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎలా వచ్చాను అని పాపం బ్రహ్మ చింతిస్తే అప్పుడు ఆయన తపస్సు అని వినిపించింది. అప్పుడు ఆయన తపస్సు చేయగా ఆయనకి ఎక్కడా వాక్కు వినిపించింది, ఆయన ముందు కనిపించలేదు. తపస్సు చెయ్యి అన్నప్పుడు ఆయన కనిపించలేదు కదా. గురించి బ్రహ్మదేవునికి వివరించావు. ఆనాటి పరతత్వ రూపాన్నే శివోపాసకుడైన మాధవాచార్యుడు తన పురాణసారం అనే గ్రంథంలో హరిహరాది నామాలతో పేర్కొన్నారు అన్నారు. ఏ స్వప్రకృత్యనుగుణా గిరి సంభజంతే తేషాం ఫలం హి దృఢయైవ తదీయ భక్త్యా వ్యాసో హి తేన కృతవానధికారి హేతో స్కాందాదికేషు తవ హాని వచోర్ధవాదై. స్వామి, లోకంలో కొందరు తమ తమ మనస్తత్వాన్ని అనుసరించి శంకరుణ్ణి పూజిస్తున్నారు. ఆ పరమేశ్వరుడి మీద అచంచలమైన భక్తి విశ్వాసాలు కలిగిన వాళ్ళు సత్ఫలితాలు పొందుతున్నారు. అలాంటి శివభక్తుల్ని ఉత్సాహం పరచడానికి వ్యాస మహర్షి తన స్కాంద పురాణంలో శివుణ్ణి ఎక్కువగా నిన్ను తక్కువగా చూపుతూ రచన కథనాలు రచించారు. ఇలా ఆయన చెప్పిన కథనాలన్నీ అర్ధవాదాలే. ఇప్పుడు ఎవరైనా ఆనందపడతారు అంటే ఏదో వాళ్ళని కొంచెం పొగుడుతాం కదా, పొగిడితే సహజంగా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని మంచి సమయాల్లోని ఇష్టమైనా సరే కష్టంగా మాట్లాడకూడదు కదా. అందుకని పరమాత్మ ఒక్కడే, ఈశ్వరుడేమిటి అని అక్కడ అన్నారనుకోండి, దాంతో ఆ పురాణాల మీద మనకి ఆసక్తి తగ్గిపోతుందన్నమాట. అందుకని ఏ సబ్జెక్ట్లో ఉన్నప్పుడు ఆ సబ్జెక్టు గురించే మహర్షులు మాట్లాడుతూ ఉంటారు. దీంట్లో ఒక చిన్న కథ మనకి తెలిసిందే కదా. పెళ్ళికొడుకు పెళ్ళిలోని పెళ్ళికొడుకే గొప్పవాడు. తక్కిన వాళ్ళందరూ మరి పెళ్ళికొడుకులు కాదా అంటే ఒకప్పుడు వాళ్ళు పెళ్ళికొడుకులే కదా. అలాగా సమయాన్ని బట్టి ఆ యొక్క సబ్జెక్టుని బట్టి అక్కడ ఏ దేవత ఉంటే ఆ దేవతని గొప్పగా పొగడడం మహర్షుల యొక్క గొప్పతనం అని చెప్పుకోవాలంటే అందరిలోని పరమాత్మని వాళ్ళు చూడగలుగుతున్నారు. కానీ కొంతమంది ఇష్టంగా దాన్ని, ఇప్పుడు కొందరికి కార్తీక మాసం అంటే మహా ఇష్టం, అంటే ఎందుకంటే శివుడు, కొందరికి అమ్మవారు, కొందరికి విష్ణుమూర్తి, కొందరికి అలాగే ఎవరి మనస్సుకి నచ్చిన దాన్ని వాళ్ళు స్వీకరిస్తూ ఉంటారు. ఎందుకంటే అందరిలో ఉన్నది పరమాత్మే, ఇది గొప్ప అది తక్కువ అని ఏ మూర్తికి లేదు కదా. సరే, భూతార్థకీర్తిరనువాద విరుద్ధవాదో త్రేధార్ధవాదగతయః ఖలు రోచనార్థ స్కాందాదికేషు బహవోత్ర విరుద్ధవాద త్వత్వామసత్వపరిభూత్యుపశిక్షణాద్య అన్నారు. అంటే అర్ధవాదం అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి భూతార్థ కీర్తనం, అంటే ఉన్న విషయాలని గుణాలని అతిశయోక్తులుగా చెప్పటం. అంటే వాళ్ళకి సహజంగా ఒక గుణం ఉంది, ఒకడు దానం చేస్తారు అనుకోండి, వాళ్ళకి అది సహజ గుణం ఏవో కొన్ని కానీ దాన్ని ఇంకా కొంత అతిశయోక్తి, ఆయన అంత గొప్పవాడు లేరండి, ఆయన ఎన్ని దానాలు చేశారంటే అసలు లెక్కలేదండి, ఇలాంటివి దీన్ని ఏమంటారు? అతిశయోక్తులు అంటారన్నమాట. అలా కొంతమంది దీన్నే భూతార్థ కీర్తనం అన్నారు. సరే, అనువాదం, లేని గుణాలని ఉండవచ్చునేమో అని ఊహించి కీర్తించటం కదా. ఎవరి గురించి కూడా మనకి పర్ఫెక్ట్గా ఏమీ తెలియదు, 100% వాళ్ళని మనం తెలుసుకోలేము కదా. అందుకని తెలుసుకోకుండా వాళ్ళ గుణాలని పొగడడం కదా, అంటే లేని గుణాలని ఉండవచ్చునేమో అని ఊహించటం, కీర్తించటం అనమాట. దాన్ని ఏమంటారు? అనువాదం. అలా ఉంటారండి, ఇలా ఉంటారు, ఇంత గొప్పవాడండి, ఎంత గొప్పవాడండి అని మనం చెప్పిస్తుంటాం. అంటే ఇంకొక మూర్తిని మనం ఇష్టపడం అనమాట. అలాగా వాళ్ళు మన్ని దాన్నే యామిమాం పుష్పితాం వాచం అన్నారు కృష్ణయ్య, అంత చక్కగా చెప్తారన్నమాట. సరే, మూడోది విరుద్ధవాదం. అసలు లేనివి, ప్రమాణాలకు నిలువనివి అయిన కల్పిత గుణాలని కీర్తించటం. ఈ మూడు రకాలుగా వర్ణించటంలో ఉద్దేశం ఆ విషయం మీద ఆసక్తి కలిగించడానికే. అదే అన్నారు. పుష్పితాం వాచం వేదవాతరతాం పార్థ నాణ్యదస్తి ఇది వాదినః అన్నారు. అంటే ఇవన్నీ వేదంలో చెప్పబడి లేవు, కానీ కల్పితాలు. అందుకనే అంటారు మన పురాణాలు అంటే సహజంగా అవి ఎప్పుడు ఎవరు రాశారో మనకేది సాక్ష్యం లేదు కదా. ఋషులు వాళ్ళ యొక్క ఆ యొక్క పరిసరాలని బట్టి వాళ్ళు అలాగా రచన చేసి ఉంటారు. కానీ అది ఈ సమయంలో మనం దాన్ని అన్వయించుకోవటం అలా మారుతూ ఉంటుందన్నమాట. అందుకని దాన్ని ఏమన్నారు? కిట పురాణాలు అన్నారు. నేను ఇది వ్యాఖ్య చేయటం లేదు. ఎవరైనా ఏదైనా మనస్సు శుచిగా ఉంచుకొని ఏది చేసినా, ఓన్లీ ఎంత ఒక రోజంతా నువ్వు కార్తీక పురాణం చదివేశావు ఓకే, కానీ నీ మనస్సు అక్కడ శుద్ధి ఉందా లేదా అనేది మనం చెప్పడం కష్టం. ఎందుకంటే దాంట్లో అనేక రకాల కథలు ఉంటాయి కదా, అవి మనస్సుని కల్లోలపరుస్తాయి, ఆలోచనలు రేకెత్తిస్తాయి. అదే ఒక్క శివనామం జపించుకుంటూ కూర్చోండి, మీ మనస్సు శుద్ధి కలుగుతుంది. అందుకని పూజనం జపా చింతన క్రమయత్ అన్నారు. జపం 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 యజ్ఞం లాంటిది అన్నారు కృష్ణయ్య కదా, అలా అన్నమాట. ఆ విషయం మీద ఆసక్తి కలిగించడానికి కదా స్కాందాది పురాణాల్లో నీకు తామస గుణాన్ని ఆపాదించడం కూడా అర్ధవాదంలో భాగాలుగా చెప్పిన విరుద్ధవాదానికి చెందినదే అని అనిపిస్తుంది అన్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యత్కించిదప్యవిదుషాపి విభో మయోక్తం తన్మంత్రశాస్త్రవచనాద్య విదృష్టమేవ వ్యాసోక్తిసారమయ భాగవతోపగీత క్లేశాన్ విధూయ కురు భక్తిభరం పరాత్మన్. స్వామి శ్రీకృష్ణ, నేను అజ్ఞానిని అయినప్పటికీ నేను చెప్పిన విషయాలు మంత్రశాస్త్రంలో ప్రమాణంగా కనిపిస్తున్నాయి. వ్యాస మహర్షి రచనలో సర్వోత్కృష్టమైనది, సారవంతమైనది శ్రీమద్భాగవతం. అలాంటి భాగవతంలో సర్వోన్నతుడుగా వర్ణించబడిన పరంధామ పరాత్పర, నా బాధల్ని తొలగించి నాకు నీ మీద నిశ్చలమైన భక్తి కలిగేలా అనుగ్రహించు అన్నారు. అంటే ఇక్కడ ఏమిటనుకున్నారు? విగ్రహారాధన అంటే అందరి మూర్తులు సమానమే అయినప్పటికీ నీ మీద నాకు భక్తి కలిగేటట్టు చెయ్యి అన్నారు. అంటే నాకు పరమాత్మ ఒక్కడే, అది నీలోనే ఉన్నారు అనే సంగతి తెలుసు, అయినా సరే నాకు నువ్వంటే చాలా ఇష్టం. దీన్నే ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళని పరమాత్మ భగవద్గీతలో కూడా అదే చెప్పారు కదా, ఏ దేవతని ఆరాధించినా దానికి నేను సహకరిస్తాను, నేను సహకరించకపోతే అంటే బుద్ధిలోనే పరమాత్మ ఉంటాడు కదా, ఆ బుద్ధిని ప్రేరేపిస్తాను నేనే అని ఇక్కడ చెప్పారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.